బాలాలీలా వినోదిన్యై నమః. శ్రీమాత్రే నమః. సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరీ వాణి సమర్పిస్తున్న శ్రీ Bala Tripura Sundari దేవి చరిత్ర కార్యక్రమంలో రెండవ ఎపిసోడ్ ఇప్పుడు చూడబోతున్నాము. ముందు ఎపిసోడ్లో శ్రీ మహావిష్ణువు హిమాలయ పర్వతం మీద దేవతల చేత యజ్ఞము చేయించమని నారద మహర్షితో చెప్పి పంపిన విషయాన్ని తెలుసుకున్నాము. తరువాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాము. భండాసురాదులను దారి మళ్లించడం కోసం దేవతలందరూ కలిసి ఆ మహాయజ్ఞాన్ని సమిష్టిగా నిర్వర్తించడానికి విష్ణుమూర్తి మహాసౌందర్యవతులైన ఇద్దరు స్త్రీలను సృష్టించారు. వారెంత సౌందర్యవంతులంటే భూలోకంలోనే అట్టి స్త్రీలను ఎవరూ ఎరుగరు. వారిలో ఒకరు భండాసురుని, మరొకరు అతని మంత్రిని స్వాధీనం చేసుకుని దేవతల యజ్ఞమును కాపాడమని చెప్పి పంపారు మన విష్ణుమూర్తి గారు. భండాసురుడికి ఓ పెద్ద కోట ఉన్నది. అందులో ఎన్నో భవంతులు, తోటలు, జలకాలాడుటకు నీటి సదుపాయాలు గలవు. విష్ణుమాయ ద్వారా ఉద్భవించిన వాళ్ళిద్దరూ భండాసురుని ఒకానొక తోటలో చేరి చక్కటి సంగీతం పాడుచున్నారు. వారి సంగీతము ఎంతో దివ్యముగా అనిపిస్తున్నది. భటులు వెళ్ళి భండాసురునితో, అయ్యా, మన తోటలో ఇద్దరు అతిలోక సుందరీమణులు తమ వాయిద్యాలతో సహా వచ్చారు. ఎక్కడి నుండి వచ్చారో అర్థం కావట్లేదు. వారు వాయిస్తున్న సంగీతం లాంటి సంగీతాన్ని గాని, వారు పాడుతున్న పాటల్లాంటి పాటలను గాని మేమెప్పుడూ వినలేదు. దేవలోకంలో మాత్రమే ఇలాంటి సంగీతం ఉంటుందేమో అన్నారు. అట్లే, అయ్యా, వీరి దేహ సౌందర్యము కూడా భూలోకానికి సంబంధించినదిగా అనిపించట్లేదు. వీరు దేవకన్యలా అప్సరసలా అని మా అనుమానం అని తమ అభిప్రాయాలను తెలియజేశారు. ఆ విషయమును చెప్పగా భండాసురుడు వాని మంత్రి ఇద్దరూ వచ్చి వారి సంగీతాన్ని ఆస్వాదించి వారి దేహ సౌందర్యానికి పరవశులై ఇంతటి లావణ్యవతులను అనుభవించక విడవలేమని నిశ్చయించుకుని చెరొకరిని చేపట్టారు, పెళ్లి చేసుకున్నారు. అప్పుడు ఆ స్త్రీలు వారితో, మీరు మహాద్భుత వీర్య సంపన్నులు, మీ ధైర్యము అద్వితీయము, మిమ్మల్ని చూసి లోకమంతా భయపడుచున్నది, ఎవ్వరూ మీ దరిదాపులకు కూడా రాలేకపోతున్నారు. మేము స్త్రీలము కదా, అబలలము, భయస్వభావము కలిగిన వారము కదా, మేమెట్లు భయంకరమైన పనులు చేస్తున్న మీతో కలిసి ఉండగలము? మీతో కలిసి ఉండాలంటే మా షరతులను మీరు అంగీకరించాలి. మేము కోరిన వరములను మాకు ఇవ్వాలి.
మొదట భీతిగొలిపే వాతావరణం లేకుండా చేయాలి. అప్పుడు గాని మమ్ము పొంది సుఖమును అనుభవించలేరు అని చెప్పి పొందుటకు సాధ్యము కాని వరములను సంపాదించుకున్నారు. ఆ సౌందర్యవతులు కోరిన వరములేమనగా, భండాసురుడు మరియు తన మంత్రి ఏ పని మొదలు పెట్టాలనుకున్నా మొదట ఆ స్త్రీలతో చెప్పవలెను. ఆ స్త్రీలు ఆ పనిని వద్దని అంటే వెంటనే వాళ్ళు ఆ పని జోలికి వెళ్లకుండా ఉండవలెను. ఆ సౌందర్యవతులకు లొంగి రాజు మరియు మంత్రి వాళ్లను వాళ్ళు మరిచిపోయి ఆ స్త్రీల ఆజ్ఞలకు బద్ధులై బతుకుచున్నారు. ఇదిలా ఉండగా మరోపక్క నారద మహాముని బ్రహ్మాది దేవతలకు విష్ణుమూర్తి యొక్క సంకల్పమును వివరించెను. ఈ భండాసురాది రాక్షసులను కట్టడి చేసే మార్గమును వివరించెను. శ్రీ మహావిష్ణువు యొక్క ఆదేశానుసారము హిమాలయం మీద 40 ఆమడల వైశాల్యం ఉన్న పెద్ద అగ్నిగుండమును ఏర్పాటు చేయించెను. ఆ మహాగ్నిగుండము చుట్టూ దేవతలను కూర్చోబెట్టి యజ్ఞమును మొదలు పెట్టించెను. దేవతలు కూడా నిశ్చలమైన దీక్షతో ఆ మహత్కార్యాన్ని కొనసాగించారు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. యజ్ఞం బాగా సాగుతున్నది. భండాసురుడు అతని మంత్రి స్త్రీ వ్యామోహంలో పడి ఉండటం వలన వారికి యజ్ఞం జరుగుతున్న విషయమే తెలియలేదు. మరోపక్క యజ్ఞ సామర్థ్యం వలన జీవరాశులన్నీ కొంచెం కొంచెంగా కోలుకుంటున్నాయి. ఇలా ఒక 500 సంవత్సరములు గడిచిపోయాయి. కలియుగంలోని మానవులుగా మనకు ఇది నమ్మశక్యం కాకపోవచ్చు గాని దేవతాదుల కొలమానం ప్రకారం అప్పటి కాలమాన పరిస్థితులకు అది సాధారణమే. వారి ఆయుర్దాయములు సామర్థ్యములు చాలా గొప్పవి. ఆ యజ్ఞగుండము చాలా పెద్దది కదా, సుమారు 40 ఆమడల వైశాల్యం గలది. దేవతలందరూ కలిసి 500 ఏళ్ల పాటు యజ్ఞం చేయడం వలన దాని నుండి పొగ విపరీతంగా వస్తోంది. దేశమంతా ఆక్రమించింది. ప్రపంచంలో ఎక్కడ చూసినా ఆ పొగయే. పోయి పోయి ఆ పొగ భండాసురుని ఇంటిలో కిటికీ నుండి లోపలికి వ్యాపించింది. అది చూసి భండాసురుడు ఇది ఏమి అని అడిగాడు. దానికి బదులుగా భటులు తటపటాయిస్తూనే, దేవతలు హిమాలయం మీద యజ్ఞం చేస్తున్నారు, దాన్ని బహిర్యాగము అని పిలుస్తున్నారు. ఆ అగ్నిజ్వాలల వలన వచ్చిన పొగ దేశాన్నంతటినీ ఆక్రమిస్తోంది. ఆ పొగే ఈరోజు మీ గదిలోకి ప్రవేశించింది అని చెప్పారు. అది విన్న భండాసురుడు ఏం చేశాడు, తరువాత కథ ఏ మలుపు తిరిగింది అన్న విషయాలను మరో ఎపిసోడ్ ద్వారా తెలుసుకుందాము. బాలాలీలా వినోదిన్యై నమః. శ్రీమాత్రే నమః.